దత్తాత్రేయ Swamy temple.
దత్తాత్రేయ స్వామి temple.
Hi friends, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజైతే మేము మళ్ళీ వరదవెల్లి దత్తాత్రేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇదే వీక్లో ఇది సెకండ్ టైం అండి. నేనైతే ఫోర్త్ టైం ఫిఫ్త్ టైము, కానీ ఒకసారి మధ్యలో నాకు దర్శనం కాలేదు. అదే హ్యాపీనెస్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చినందుకు మా స్వామికి అయితే నేను thanks చెప్పుకుంటున్నా. ఎందుకంటే గురువారం రోజు నేను ఇక్కడికి వచ్చిన గురు దత్తాత్రేయ స్వామి దర్శనానికి. ఆ రోజు గురు పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు అయితే జరిగినాయి ఇక్కడ. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తా, ఎందుకంటే దర్శనం కాలేదని కొంచెం మోడీగా ఉండే ఆ రోజు. ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దామంటే ఇవ్వాలనిపించలేదు. కానీ ఇప్పుడు లొకేషన్ చూడండి, మనం ఈ నీళ్లు లేనప్పుడు త్రీ టైమ్స్ వచ్చిన నేను. ఇంకా ఈ వాటర్ వచ్చిన తర్వాత సెకండ్ టైం, ఫస్ట్ వచ్చిన టైం దర్శనం కాలేదు. ఈరోజు మాత్రం బోటింగ్ ఎక్కడానికి ఎలాగైనా ఫిక్స్ అయ్యి మేమందరం కలిసి అయితే ఈరోజు దర్శనం చేసుకోవాలని వచ్చినాం. ఇంతకుముందు నేను త్రీ టైమ్స్ వచ్చినప్పుడు కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన ఇక్కడి. చాలామంది నా వీడియోస్ చూసి ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా నెంబర్ అయితే నేను శారీస్ కోసం పెడతా కదా ఇట్లా బోటింగ్ చేయడం అన్నట్టు, ఆ నెంబర్ తీసుకొని ఫోన్స్ చేసి అయితే చాలామంది నన్ను అడిగితే అదొక హ్యాపీనెస్ అండి. నేను వెళ్ళి పెట్టిన టెంపుల్ గురించి నన్ను అడుగుతుంటే కానీ ఆనందం అయితే అప్పుడు నేను మాటల్లో చెప్పలేను. వీళ్ళకి కూడా చెప్తున్నా ఇట్లా నన్ను అడిగిళ్ళు అని. ఇంకా బోట్లో వెళ్తుంటే మనం కూడా చిన్న పిల్లలం అయిపోతాం కదా. అంటే ఇక్కడ అంత బాగుంది లొకేషను, ఫుల్గా ఉన్నాయి వాటరు, బోటింగ్ చేసినట్టు ఉంటుంది, దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా టైం ఉంటే కనుక ఏదైనా ప్రసాదం కానీ ఏదైనా పులిహోర చేసుకొని తీసుకొని వెళ్ళి ఇక్కడ తిని చాలా ఎంజాయ్ అయితే చేయొచ్చు. చూసిలా ఇంకా నేనైతే ఇంకా మా స్వామి చెప్తుండు వంగకు వంగకని, అయినా వాటర్ చూసినామంటే మనకు అది ఇదొక హ్యాపీనెస్ కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు సండే కాబట్టి చాలామంది జనాలు అయితే స్వామివారి దర్శనం చేసుకోవడానికి వస్తుర్రు. ఇక్కడ మనకి బోటింగ్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జెస్ వేస్తారు రావడానికి పోవడానికి. ఇంకా చూస్తున్నారు కదా, ఇదే అండి స్వామివారి కొండ పైన ఉన్నాడు స్వామి. చుట్టూ చెట్లు ఉంటాయి, మధ్యలో టెంపుల్ ఉంటుంది. అంటే చుట్టూ వాటరు, మధ్యలో టెంపుల్ అన్నమాట. ఎంత బాగుంటుందంటే ఫుల్. ఇంకా మీరు వెళ్తేనే హ్యాపీనెస్ అనేది మీకు తెలుస్తుంది. ఇక్కడ మనకి మెట్ల వరకు అయితే బోటు దించడం జరుగుతుంది. మనం మెట్లు దిగి సారీ బోటు దిగి మెట్లెక్కి దర్శనానికి వెళ్ళడమే. చూడండి ఎంత బాగుంటుంది టెంపుల్. స్వామివారు నాగశయన దత్తాత్రేయుడు. ఇక్కడ ఫస్ట్ మనం రాగానే స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. తర్వాత మూడు ప్రదక్షిణాలు చేసి ఇక్కడ దీపం వెలిగించి మనము స్వామివారి అభిషేకానికి అయితే వెళ్దాము. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కదా, శివయ్య దర్శనం అభిషేకం చేసుకోవడానికి పొద్దున్నే మేము ఈరోజు మా ఇంటి దగ్గర శివాలయంకి అయితే వెళ్ళి దర్శనం చేసుకు అభిషేకం దర్శనం అయింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేసిన చూడండి. ఇక్కడ అందరూ తమ తమ కోరికలు కోరుకొని ఇక్కడ ఈ చెట్టుకైతే మొక్కులు ముడుపులు కట్టుకుంటారు అన్నట్టు. చూసిలా చాలా పెద్దగా ఉంటుంది. చూస్తే మనకి మనం వెళ్తుంటే బ్రిడ్జి పైన నుండి వెళ్తుంటే కూడా కనిపిస్తుంది.
దత్తాత్రేయ స్వామి టెంపుల్.
కానీ ఇక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది. చిన్నగా అనిపిస్తుంది మనకు కనిపిస్తుంది, కానీ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి అభిషేకం చేసుకున్న మేమైతే శివయ్యకి శివయ్యని మొక్కి ఇప్పుడు మనం దత్తాత్రేయ స్వామి దర్శనానికి అయితే వెళ్తాం. అంతా శివయ్య రూపాలే. శివుడు శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమపురుషుడు, అన్నీ ఆయన అవతారాలే. స్వామివారి దర్శనం చేసుకోండి. చూసిల్లా సూర్యకిరణాలు స్వామివారి పైన పడి మనకెంత మంచిగా దర్శన భాగ్యం కలిగింది స్వామివారిది. ఇంకా ఇక్కడ వెళ్ళిన వారితో ప్రతి ఒక్కరితో ఇక్కడ పంతులు గారు అయితే మనకి వంద రూపాయల టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకొని మనం మన గోత్రనామాలు చెప్పి పూజ అయితే చేయొచ్చు. స్వామివారికి అభిషేకం, హారతి ఉంటుంది. ఇక్కడికి ఎక్కడెక్కడ నుండో వస్తారు జనాలు, వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకోవడానికి స్వామివారికి. ఇది ఇక్కడ ఇంకా మనకి నీళ్ళల్లో ఉంది. అలాంటి అబ్జెక్షన్స్ ఏం లేకుండా దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చి ఇక్కడ ఐదు వారాలు, మూడు వారాలు అట్లా వచ్చే వాళ్ళు ఉన్నారు. బొంబాయి నుండి, హైదరాబాద్ నుండి కూడా. చూడండి ఎంత పెద్దగా ఉంది లొకేషన్ ఇక్కడ. ఇక్కడ మనము చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి రావాలని అనిపించదు. నేను చెప్తే కాదు, మరీ మరీ చెప్తున్నా, ఖచ్చితంగా వెళ్ళండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇంకా చాలా మంచిగా దర్శనం అయితే అయింది. ఇంకా మెట్లు దిగి మనం బోటింగ్ కోసం వెయిట్ చేయడం అన్నట్టు. అంటే ప్రతిసారి నైన్ మెంబర్స్ మాత్రం తీసుకెళ్తుండు. ఇంకా ఈ వాటర్ని చూస్తే మనకి ఎక్కడ రాబుద్ది అవుతుంది. వాటర్లో ఒక గంట వరకు అయితే మేము ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేసినాం పిల్లలు మేము. చాలా మంచిగా అనిపించింది. కొన్ని రీల్స్ కూడా చేసినాం, అవి కూడా అప్లోడ్ చేస్తా. ఇంకా తిరుగు ప్రయాణం బోట్ అయితే వచ్చింది. ఇంకా మా వంతుగా ఎక్కేసినాం అన్నట్టు. ఇంకా హ్యాపీనెస్ అని చెప్పలేదు, మీకు తెలుస్తుంది మేము మమ్మల్ని చూస్తుంటేనే అంత బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వెళ్ళి ఆ గురుదత్తాత్రేయుని దర్శనం అయితే చేసుకోండి. ఓం శ్రీ గురుదత్తాయ నమః.